Kalki 2898 AD trailer ఇప్పుడే చూశాను. Very interesting cut, curious to watch. ట్రైలర్లో ముందుగా ఆకట్టుకున్న అంశాలు ఏంటంటే అందరికీ తెలిసిందే, visuals, visual extravaganza. Seriously Nag Ashwin take a bow. VFX team చాలా హార్డ్ వర్క్ చేసిందని చెప్పి ట్రైలర్ చూస్తూనే అర్థమవుతుంది. అండ్ సెకండ్ ఆస్పెక్ట్ వచ్చేసి నాగ్ అశ్విన్కి నిజంగా బెస్ట్ విషెస్ అండ్ కంగ్రాట్స్ చెప్పాలి. ఎందుకంటే తన యొక్క ముందు చూపు ఎలా ఉంటుందంటే, ఇది ఒక సరికొత్త ప్రపంచం కల్కి అనేది. ఈ సరికొత్త ప్రపంచంలోకి వెళ్లే ముందు ఒక ఇంట్రడక్షన్ కామిక్ సిరీస్ ఇస్తే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా రావడమే నిజంగా గాడ్ లెవెల్ ఐడియా అది. సో దాని ప్రకారమే అమెజాన్ అండ్ ప్రైమ్లో బుజ్జి అండ్ భైరవ అని చెప్పి ఒక ఇంట్రడక్షన్ కామిక్ సిరీస్ని నాగ్ అశ్విన్ ప్రేక్షకులకి పరిచయం చేశాడు. అది అందరినీ ఆకట్టుకుంది. సో అది చూసిన వాళ్ళకి ఈ ట్రైలర్ చూస్తే ఇంకా ఎక్కువ కనెక్ట్ అవుతారు. సో ఎవరైతే అమెజాన్ అండ్ ప్రైమ్లో ఆ 2 ఎపిసోడ్స్ చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ ట్రైలర్ ఖచ్చితంగా చాలా బాగా నచ్చుతుంది అండ్ ఇంకా బాగా ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఈ క్యారెక్టర్స్తో కావచ్చు, ఆ కాంప్లెక్స్తో కావచ్చు, ప్రభాస్ క్యారెక్టర్తో కావచ్చు, వీళ్ళందరితో చాలా ఎక్కువ కనెక్ట్ అవుతారు. అండ్ ఇంకొకటి, Deepika Padukone, Amitabh bachchan, Kamal Haasan, రాజేంద్ర ప్రసాద్, వీళ్ళెవరు, వీళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఇంట్రెస్టింగ్ ప్లాట్తో డిజైన్ చేసినట్టు అర్థమవుతుంది ఈ ట్రైలర్ చూస్తుంటే. అండ్ శోభన, చాలా ఏళ్ల తర్వాత శోభన గారు ఈ ట్రైలర్లో కనిపించారు, కల్కి ట్రైలర్లో. సో శోభన గారి క్యారెక్టర్ కూడా ఖచ్చితంగా ఒక ఇంట్రెస్టింగ్ ప్లాట్తోనే డిజైన్ చేసి ఉండవచ్చు అని చెప్పి మనందరికీ అర్థమవుతుంది. అండ్ ఇంకొక interesting aspect, Santhosh Narayan RR. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నిజంగా రోమాలు నిక్కబొడుచుకునే విధంగా ఉంది. ప్రభాస్ ఫ్యాన్స్నే కాదు, న్యూట్రల్ ఫ్యాన్స్ ఓవరాల్గా ఇండియాలో ఎవరైతే ఒక మంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో, ఒక లార్జర్ దెన్ లైఫ్ స్టోరీ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ మూవీ జూన్ 27వ తారీఖున పర్ఫెక్ట్ వాచ్. పెద్దలకి మాత్రమే కాదు, పిల్లలకి కూడా నచ్చే అంశాలు ఈ సినిమాలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. వైజయంతి నెట్వర్క్ చాలా కాలం తర్వాత ఒక మంచి క్వాలిటీ వర్క్తో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అండ్ నాగ్ అశ్విన్ టాలెంట్ గురించి అందరికీ తెలిసిందే, మహానటి లాంటి గొప్ప సినిమా ఆయన తీస్తున్నాడు. సో ఈ కల్కి మూవీలో ప్రభాస్ క్యారెక్టర్ ఏంటి, ప్రభాస్ క్యారెక్టరైజేషన్ ఎలా డిజైన్ చేశారు, ఒక పక్కన యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటూనే ఇంకొక పక్క ఎంటర్టైనింగ్ వేలో ప్రభాస్ క్యారెక్టర్ డిజైన్ చేయడం జరిగింది. మన హిందూ మైథాలజీకి ఈ మూవీని ఎలా కనెక్ట్ చేశారు, ఆ డాట్స్ ఎలా కనెక్ట్ చేశాడు నాగ్ అశ్విన్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం సార్. ఇది కల్కి ట్రైలర్ చూసిన తర్వాత నాకు అనిపించిన ఇంట్రెస్టింగ్ పాయింట్స్. మీరేమనుకుంటున్నారు, మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.